రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఉద్యోగస్తులు అత్యధిక శాతం దాదాపు తొంభై ఎనిమిది శాతం ఓట్లు వినియోగించుకోవడం జరిగింది ఉద్యోగస్తుల వరకు. ఎలా చూడాలంటారు పరిస్థితి? అసలు ఎందుకు ఒక్కసారిగా ఇంత ఓటింగ్ శాతం ఉద్యోగస్తులు పెరిగిందనుకోవచ్చు అంటారు?
వాళ్ళకి జరిగిన బాధలు, వాళ్ళ వల్ల రాష్ట్రానికి జరిగిన అన్యాయం, ఆ అన్యాయాన్ని సరిదిద్దుకోవాలంటే మన కాడి నుంచే మొదలు పెడితే ఈ మెసేజ్ జనాల్లోకి వెళ్తే కానీ రాష్ట్రం బాగుపడుతుందని వాళ్ళ వంతు వాళ్ళు చేసిన పొరపాటుని సరిదిద్ది వాళ్ళు స్టార్ట్ చేశారు. అదే కంటిన్యూ అయిపోయింది బారికి. ఒక్కొక్క ఉద్యోగస్తుడు ఇంతకుముందు ఒక శాతం ఉంది నీ ఓటు అని చెప్తే ఆడికి వెళ్తే ఆ కాలేజీలో లేకపోతే ఆ ఇంకేం వెళ్తాంలే పా అని చెప్పి ఒకడు పోతే ఆ పక్కన ఇంకోటి పోతే ఇద్దరు ముగ్గురు ఆగిపోయేవాళ్ళు పోకుండా. ఇవాళ ఎక్కడున్నా సరే ఆ జిల్లాలో పని కట్టుకొని బండి వేసుకొని కారు వేసుకొని పోయి ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులు ఓటు హక్కును వినియోగించుకున్నారు అందరూ. అందుకనే అంత డబల్ వచ్చింది, అది పర్సంటేజ్ డబల్ వచ్చింది అప్పటికి ఇప్పటికి. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి అది.
ఇప్పుడు ఆ ఓటింగ్ ఉద్యోగస్తుల ఓటింగ్ శాతం పెరగటం వల్లే రాష్ట్రంలో ఓటింగ్ పెరిగింది అనుకోవచ్చు అంటారా?
అంతేనండి, అది ఆదర్శం అనుకోవాలి అది వాస్తవంగా. దాన్ని బట్టి నీకు జనాలకు వెళ్ళిపోయింది కదా, వాళ్ళు ఎగబడతాము తిడతాము పర్సంటేజ్ ఎన్ని అవపడుతున్నాయి. వాళ్ళు కూడా బయటపడి చెప్పట్లేదు కానీ ఇట్లా మాకు మళ్ళీగా బయట ఫోన్ల ద్వారాగా వాటి ద్వారాగా మేము అందరం వేసాము, ఇట్లా వేసాము, మీరు కూడా జాగ్రత్తగా అందరం తీసుకొచ్చి ఓట్లు వేపించండి అని వాళ్ళు మెసేజ్ ఇచ్చారు జనాలకి. దానివల్ల పర్సంటేజ్ పెరిగింది. ఈ పర్సంటేజీలో కొత్త ఓట్లు ఉన్నాయి, ఇన్నాళ్ళ నుంచి బయటికి రాని ఆడకూతుర్లు బయటికి రాకుండా ఇళ్ళలో కూర్చున్న మొగాడు వాళ్ళందరూ బయటకు వచ్చి ఓట్లు వేశారు కాబట్టి యావరేజ్ మీద ఎనభై రెండు శాతం అంటే అది మామూలుగా కొన్ని కొన్ని శాతం తొంభైలో తొంభై రెండులో అయితేనే కదా.
అవును.
మరి అది ఇంకెట్టుండాలి ఆ ఊళ్ళలో. అది వాళ్ళు వేపిస్తున్నాయి TDP వాళ్ళు, వైసీపీ వాళ్ళు వేపిస్తున్నాయి, మొత్తం మీద పర్సంటేజ్ బాగా పెరిగింది. దీన్ని బట్టి
ఈ పెరి ఈ పెరిగిన పర్సంటేజ్ తోటి మాకే లాభం, మేము ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి మహిళలందరూ బయటకు వచ్చి ఓట్లు వేశారు, మేమే గెలవబోతున్నాం అనేది వైసీపీ నాయకులు ప్రధానంగా చేస్తున్న వాదన. మరి
వైసీపీ నాయకులు కాదండి, లీడర్గా అవుతున్నాడు గెలుస్తామని గెలుస్తారు, బాగా గెలుస్తారండి. గెలిచేవాడు మరి బెట్టింగ్ వేయచ్చు కదండి ఎవడు కూడా. మా చంద్రబాబు నాయుడు ఏదో పని చేసి ఆ రోజు మా చేత ఇట్టాగనే గెలిచిద్దని చెబితే ఏం చేసిన అభివృద్ధి పనులు చూసి గెలిచిద్దని చెప్పి కాసిన కూసిన కాదు, ఒక్కొక్క రెండు లక్షలు మూడు లక్షలు రాజధానిలో పది లక్షలు పందాలు కాసి గొల్లయ్యాం. ఇవాళ మా మహానుభావుడు ఇంత ట్రెండ్ తీసుకొచ్చి ఇంత మార్పు తీసుకొచ్చేసరికి పందెం కాసి వాళ్ళు లేకుండా పోయాడు. మా మరి మా రూపాయి అంత ఆగిపోయిందిగా, మేము నష్టపోయాంగా, రావట్లేడు.
అంటే ఎదురు పందెం వేయడానికి రావట్లేదా?
మరి ఎంత నష్టం మాకు.
అరే
ఇప్పుడు సమృద్ధి పెడితే చంద్రబాబు నాయుడు కొత్త పందానికి వచ్చేవాళ్ళు, ఈయన పందానికి కూడా రాకుండా వాళ్ళని బెదరగొట్టి ఈ రకంగా చేసేసరికి లక్షకి లక్షన్నర కూడా లేరండి. అనకూడదు మీడియా ముందల
అంటే ఇక్కడ అసలు పందానికి రావడానికి భయపడుతున్నారంటే వాళ్ళు మరి వాళ్ళ నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్తున్నారు కదా, నో ఈసారి మనకు వీయబోయే గాలి ఢిల్లీని వణికించాలనే మాట అయితే ఆయన చెబుతున్నాడు కదా.
అంటాడండి. అనకపోతే నాయకుడైన వాడు బాబు గారు అనలా అంత ధైర్యంగా ఉండి కూడా చెప్తే ఏమైంది? ఇదేముంది నూట డెబ్బై నూట డెబ్బై వస్తాయంట. మరి అంత కష్టపడి చేశాడు కావాలి ఎలక్షను వస్తే. మరి కారులో నుంచి దిక్కలే దిగలేదు, బస్సులో ఉండే అంతా క్యాన్వాస్ మొత్తం ముగించాడు. మరి ఓట్లు బాగానే పడతాయి. మందు రేటు బాగా తగ్గించాడు. చంద్రబాబు నాయుడు కన్నా కూడా రేటు బాగా తగ్గించాడు, మంచి మందు అమ్మాడు. మరి గెలుస్తాడు, అందుకోసమే గెలవాలి. గెలిస్తే ఆ రెండే ఆయనకి గెలుపు కారణం, అంతకంటే ఏమీ లేదు. ఎట్ట గెలుస్తాడండి? అంత రా రాష్ట్రాన్ని నాశనం చేశాడు. ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ఇరవై ముప్పై ఉన్నాయి. అమరావతి నుంచి మొదలు పెట్టుకుంటే పోలవరం కానించి మురుగు కాలువలు, పంట కాలువలు, మద్దతు ధర లేదు, రేట్లు లేవు, ఏమి లేవు, పిల్లల చదువులు లేవు, నాశనం అయిపోయారండి. అందరి దగ్గర రూపాయి లేదు ఇవాళ, ఎవరి దగ్గర రూపాయి లేదు. ఇట్లా ఉంటే పరిస్థితి చంద్రబాబు ఆయనకి ఎట్లా వేస్తారు ఓట్లు? ఇంటి ఇళ్లలో తగులని అండి వైఎస్ఆర్ పార్టీలో పిల్లలు TDP కి వేశారు, అమ్మ నాన్నము జగన్కి వేశారు. వేయమన్నాడు పిల్లలు ఇలా వేయరండి. వాళ్ళ బాధ వాళ్ళకి తెలుసు చదువుకునే పిల్లలకి. అదంతే, చేసేదేమి లేదు. ఆ మార్పు అనేది అతను గమనించుకోవాలా. అది ఇది ఏందా అనేది ఒక జగనే కాదు, నిన్న జరిగిన ఎలక్షన్ వల్ల దేశం మొత్తం తెలుసుకోవాలా. అన్ని రాష్ట్రాల ప్రజల్లో ఉండ నాయకులు ముఖ్యమంత్రులను తెలుసుకోవాలి. ఎంత మార్పు వచ్చిద్దా తప్పు చేస్తే అనేది తెలుసుకోవాలా. చాలా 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 మార్పు. అది ఒక్క షాటు పది గంటలు తేలిపోయింది. ఇంత భయంకరంగా ఉంటుందా గెలుపు అనేది. అంతే. మా
లేదు వారు వన్ సైడే అనే మాట వినపడుతుంది కదా, వన్ సైడ్ మా సైడే ఉంది వారంతా అంటున్నారు కదా,
అవునండి. ఉండేది ఏందండి, నా ఏమంటారా డబ్బులు తీసుకుని వెళ్దాం, మాటిపట్టులో మొత్తం తిరిగొద్దాము. ఏ జిల్లాలో కూడా ఎవడు కూడా రూపాయి రూపాయి పెట్టరండి. ఆహా, అసలు లేదండి, ఎవడు లేడండి రూపాయి రూపాయి పెట్టేవాడు లేడు.
అవకాశం లేదంటారు.
ఏదన్నా మూటికి ఒకటైనా వస్తే వచ్చింది పోతే పోయింది పెడతారా కానీ అసలు రూపాయి రూపాయి లేదండి. గెలుపుకైతే లేదండి ఎవడు పెట్టేవాడు. ఇక ఏదైనా లోకల్ ఎమ్మెల్యేల మీద ఏడన్నా ఒక ఐదారు సీట్లు ఏది చేసుకోవాల్సిందే కానీ అది ఇంత పరిస్థితి వచ్చింది అనుకోవాలా. మా రూపాయి మాకు వచ్చింది అనుకున్నాం కానీ ఈ బాబు గారు మూలకాన మాకు రూపాయి పోయింది,
అంటే మొత్తం ఓటింగ్ సరళనే మార్చారంటారు బాబు గారు.
మొత్తం మారిపోయిందండి. మారపడం కాగితం మార్చడం కాదు ఇది. ఆహా, ఈ అవపడే ఓట్లన్నీ పోయాయన్నీ మాయా అనుకున్నారు, లోనికి వెళ్ళాయన్నీ కాదు, లోనికి పోయిన మొత్తం TDP కే పడ్డాయి అన్నీ. అది ఆ బటన్ నొక్కే కాడ కింద గుర్తులేదండి. కొన్ని కొన్ని ఈవీఎంలు గుర్తులు నాశనం అయిపోయాయి. గీకి గీకి ఒత్తి ఒత్తి పక్కన సైకిల్ గుర్తు, దాని మీద వత్తడం అయితే గుర్తు మధ్యాహ్నానికి అరిగిపోయేది కొన్ని కొన్ని.
ఇంత మార్పు రావడానికి ప్రధాన కారణం ఏంటి అసలు ఓటర్లలో?
జనాల్లో మార్పు అండి. ఇతని పరిపాలన విధానం బాగలేక ఇతనికి చేత కాదు. ఇప్పుడు ఫస్ట్ ఏంది, ఇతను కూడా చేస్తాడేమో, చంద్రబాబు నాయుడు చేశాడు, ఇతను కూడా చేస్తాడు అని చెప్పి ఓట్లేశారు. అది చూశారు, ఇది చూశారు, ఈ చేను ఆ చేను చూశారు, ఏది సౌడు చేను ఏది మంచి చేనో కనపడుతుంది కదా పైరుని బట్టి. అవును, మనిషిలోకి వెళ్ళిపోతారు ఇక. మనిషిలో పైరు ఎత్తాడు, సౌడు చేలోకి ఎందుకు వెళ్తాడు? ఇక ఈ చేను మంచిది కాదు, ఈ జగన్ వల్ల కాదు, వీడికి అవగాహన లేదు, పరిపాలన విధానం వీడి దగ్గర లేదు, కాబట్టి ఇక బాబు గారు కొట్టేసి మనం బాగుపడదాము అంతే.
ముఖ్యంగా చూస్తే కనుక పిన్నెల్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హౌస్ అరెస్ట్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గన్మెన్లు కూడా వదిలేసి పారిపోయే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అదృష్టవంతుడు అండి, చాలా అదృష్టవంతుడు, పారిపోవడం అదృష్టవంతుడు, దొరకకూడదు అసలు ఉంటాడు. ఆ రకంగా ఎమ్మెల్యే పోటీ చేసినాడు, బూత్లోకి వెళ్ళి ఈవీఎం పట్టుకొని పగలగొట్టాడంటే మరి చట్టం ఎంత ఆ తప్పుకి ఎంత శిక్ష పడిద్దో మాకైతే తెలియదు, కానీ అది చాలా పెద్దది. ఈ డబ్బులు అమ్మే ఇచ్చేవాడు, ఎలక్షన్కి ముందు అమ్మేవాడు, కారులో డబ్బులు తీసుకెళ్ళేవాడు, వీటన్నిటికన్నా కూడా ఆ ఈవీఎం పెట్టి పగలగొట్టాడు. ఆ ఉద్యోగస్తులు భయభ్రాంతులు గురయ్యారు. ఈ రెండు మరి తప్పే కదండి. మరి దాన్ని బట్టి మరి శిక్ష ఏమేసిద్దో, ఆ కోర్టులో ఏమేస్తారో, మరి కేసు పెడతారో పెట్టరో అది నిర్ణయించాలా.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక అసలు పోలీసులు అమ్ముడు పోయారు, వన్ సైడ్గా చేశారని చెప్పి మరి అంబటి రాంబాబు చెప్తున్నాడు కదా ఒక పక్క నుంచి.
మరి ఇన్నాళ్ళ నుంచి ఏమైందండి, పంచాయతీ ఎన్నికలకేను ఎంపీటీసీ ఎలక్షన్కి జడ్పీటీసీలకి మరి ఆ పోలీసులే కదా నీకు కొంబు కాసి అసలు TDP లేకుండా అన్ని మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అన్నీ గుంజుకొని మొత్తం గుద్ద కింద పెట్టుకొని నాయే అన్నావు కదా. మరి అవన్నీ నీ ఎట్టొచ్చింది నీకు? మరి ఆ పోలీసులు ఉండబట్టే కదా నువ్వు గెలిచింది. మరి ఇలా అదే పోలీసులు ఒక పక్క ఉండారని చెప్పంటే జనం ఎట్ట నమ్ముతారు?
ఆహా, పల్నాడులో పల్నాడులో ఏదైతే ఎస్పీలను మార్చారో చంద్రబాబు మాట అన్నాడు, ఆ వచ్చిన వ్యక్తి కూడా పురంధరేశ్వరి మాట అన్నాడు, అందువల్లే పల్నాడులో గొడవలైనవి అని చెప్పి మరి అంబటి రాంబాబు పదే పదే చెప్తున్నారు కదా మరి ఇదే మాట.
ఎట్ట నమ్ముతారండి? మరి దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం ఓడిపోతున్నారని. వాడు చెప్పాడు జనానికి ఇట్ట కానీ, ఒరే మనం ఓడిపోతున్నాంరా, వాళ్ళిద్దరి పెత్తనం సాగింది అక్కడ, మరి వాళ్ళిద్దరూ మరి పైనుంచి ఈసీ కానించి పట్టుకొని చేసుకుంటున్నారని చెప్పి వాడు ఓడిపోతామని చెప్పకుండా ఇటు చెబుతున్నాడు. జనం అర్థం చేసుకోవాలా, పురంధేశ్వరి ఆవాజ్ ఆగింది, బాబు గారు ఆవాజ్ ఆగింది అంటే ఏంది, మనం ఓడిపోతున్నామని, అది కారణం. అందుకంటే ఏముందండి,
మరి వైసీపీ నాయకులు ఇంత దౌర్జన్యాలు చేస్తున్నా సరే అక్కడ పోలీసులు ఎందుకని వాళ్ళ మీద కేసు కూడా పెట్టకుండా ఇంతకాలం తాత్సారం చేశారంటారు? నిన్న వీడియో బయటకు వచ్చే వరకు అసలు ఆ బూత్లో ఈవీఎం పగలగొట్టింది ఎవరో కూడా ప్రజలకు తెలియకుండా ఉందంటే అసలు ఏం జరుగుతుందంటారు?
ఏం కాదులేండి.
కేసులు ఆయాలు పెట్టకపోయినా ఇవాళ కేసు పెడతానికి ఎవిడెన్స్ ఉంది కదండి.
అవును
ఇవాళ పెట్టినా చెల్లుబాటు కదా. ఆయాల వరకు కేసులు పెట్టి వైఎస్ఆర్ పార్టీ రెచ్చగొట్టే కాడికి ఇవాళ ఎవిడెన్స్ బయటకు వచ్చింది నిదానంగా. అట్లానే ప్రతి ఒక్క బూత్లో సీసీ కెమెరా ఉంది, చట్టం ఉంది, బాగానే ఎలక్షన్ నడిపారు అధికారులు. దాన్ని పట్టుకొని కేసులు పెట్టుకొని చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఆ ఏటకి ఆ ఏళ దొరకపోయినా ఏం చేస్తారండి? పది మంది పోలీసులు వంద మంది కొట్టుకున్నట్టే ఊళ్ళో వాళ్ళు ఏం చేస్తారు? ఆ ఫోన్ పెట్టి కాస్త వీడియోలు తీసి తర్వాత ఇబ్బంది పెడతాడు, అంతేగాని ఏం కాదు. కేసులు అప్పుడు పెట్టకపోయినా కూడా ఎలక్షన్ ఈసీ వాళ్ళు బాగా బందోబస్తుగా ఉంటే చేయొచ్చు, ఇప్పుడైనా చేయొచ్చు, దాన్ని నివారించుకొని కంట్రోల్ చేయొచ్చు. ఈ రేపు ఎలక్షన్ కౌంటింగ్ రోజు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇట్లా నిబంధన పెట్టింది ఈసీ.
అవును.
ఆ పెడతాం కూడా మంచిదే. మేము TDP అయినా గెలిచేది మనమే కదా, మనం బాగా ఎగరొస్తామని అనుకోకూడదు. అట్లా కంట్రోల్ చేసుకోవడం ఎవరికైనా మంచిది. ఈడిది ప్రాణం పోయినా వాడిది ప్రాణం పోయినా ఎవరికైనా ఇబ్బందే కదా, మంచి పనే.
ఏ రాష్ట్రంలో అయినా చూస్తే కనుక ఎలక్షన్ రోజు కేంద్ర బలగాలు ఉండటం చూసాం. మరి ఇక్కడ చూస్తే కనుక కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో పదిహేను రోజుల పాటు కేంద్ర బలగాలు కొనసాగించాలి అంటూ అక్కడ అయితే కనుక సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చెప్పడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఇంత సమస్యాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ఎందుకు మారింది అనుకోవాలంటారు?
ఎలక్షన్ అయిన తర్వాత అట్లా అనిపించింది కానండి, ఎలక్షన్ రోజు మట్టుకి స్టేట్ మొత్తం ఒక్కసారి ఎలక్షన్ పెట్టినా కూడా అంత ప్రశాంతంగా జరిగిందంటే కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. ఆ ఎలక్షన్ జరిగిన విధానాన్ని బట్టి మనం ఓడిపోతున్నామని తెల్లారి పొద్దున్నే గొడవలు మొదలైనవి.
గొడవలు మొదలు
కానీ వాస్తవంగా అయితే ఎలక్షన్ బాగా జరిగింది. బాగా అధికారులు, పోలీసులు కావచ్చు, అధికారులు బాగానే నడిపించారు. మా ఊర్లో ఇద్దరు పోలీ ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టుకొని నడిపామంటే ఇంకేముందండి. ఒకప్పుడు ట్రాక్టర్ తగల పెట్టుకొని ఇల్లు ఇల్లు తగల పెట్టుకొని ఇది రెడ్ మార్కులో ఉన్న ఊర్లో ఇద్దరు కానిస్టేబుల్ తోటి ఎలక్షన్ జరిగిపోయింది సక్రంగానే. అంతే, ఏం అంతా బాగానే ఉంది. తర్వాత జరిగింది ఇది ఓడిపోతున్నాం అని చెప్పి ఇక వాళ్ళు తగువాడుకొని ఇక కొట్లాటలు మొదలు పెట్టుకున్నారు.
ఓవరాల్గా ఇక్కడ TDP ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు?
నూట యాభై ఒకటి కన్నా ఎక్కువ వస్తాయండి.
అదే మాట జగన్మోహన్ రెడ్డి కూడా చెబుతున్నారు.
ఇక వాడు చెబుతాడు కానీ వాడు వందడికి ఏం తెలుస్తుంది, వాడికి ఏమీ తెలియదండి. వాడికి ఒక రకం చెప్పాలని వాడు ఒక గుద్ద కడుక్కొని తెలియదు అనకూడదు. కానీ మనము ఆ నవ్వేందండి, ఏడిచిన ఏడుతున్న మనిషి కాడికి పోయినా నవ్వుతాడు, సత్యం దగ్గరకు పోయినా నవ్వుతాడు. వాడికి అసలు ఫీలింగ్స్ రావు. ఒకటే ఏదో జనం ఓట్లేశారు, గెలిచాడు, ఎట్టకొట్ట అయిపోతే బాగుండరా, ఐదేళ్ళు ఉన్నాడు, ఐదేళ్ళు అయిపోయింది, తనకి గెలవాలని కూడా లేదు, కాకపోతే పోటీ చేయాలి కాబట్టి ఇంకో పార్టీ లేదు కాబట్టి పోటీ చేసి ఎట్టకొట్ట ఎల్లబుచ్చుకున్నాడు. అది జనం కూడా నీ వల్ల కాదురా అని చెప్పి తప్పించారు. ఇంకా నాలుగైదు ఒక వారం పోతే జనం ప్రశాంతంగా బతుకుతారండి. మందులు తగ్గిస్తాడు, కావాల్సింది ఫస్ట్ అది. పిల్లల చదువుకు ఉద్యోగాలు ఒకటి, రెండు రైతులకు కొంచెం మద్దతు ధర, నీళ్లు, ఇవి ఉంటే అభివృద్ధికి నాంది స్టార్ట్ అవుద్ది రాష్ట్రం. నీళ్లు, మద్దతు ధర, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు, రాజధాని, అంతే. ఇవి ఉంటే చాలేక ఇక సరళంగా మొదలవుతుంది. అన్ని రూపాయి రావటము, పిల్లలకు ఉద్యోగాలు, రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంటుంది, పథకాలన్నీ మొదలవుతూ ఉంటాయి. అంతే, ఇంకేం లేదు.